ఫెంజల్ తుఫాన్ కారణంగా పుదుచ్చేరిలో అత్యధికంగా 47 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరిలో గత 30 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా భారీ వర్షాలు కురిశాయి. నివాస ప్రాంతాలు, వీధులు నీట మునిగాయి. దీంతో జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం ఎన్డీఆర్ఎఫ్ సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొంటోంది. ఈదురుగాలుల ధాటికి పుదుచ్చేరిలో పలుచోట్ల చెట్లు నేలకూలాయి. ప్రభుత్వ ఉద్యోగులు దాన్ని తొలగించే పనిలో నిమగ్నమయ్యారు. పుదుచ్చేరి గతంలో ఎన్నడూ లేనంతగా కురిశాయి వర్షాలు. దక్షిణ భారతదేశంలోనే అత్యంత ప్రభావిత ప్రాంతాల్లో ఒకటిగా ఉంది పుదుచ్చేరి. సహాయక చర్యల కోసం భారత ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. నివాస ప్రాంతంలోకి ప్రవేశించిన వరద కారణంగా వాహనాలన్నీ నీటిలో మునిగిపోయాయి. దీనివల్ల చాలామంది తీవ్రంగా ప్రభావితమయ్యారు. పుదుచ్చేరిలో కురిసిన భారీ వర్షాలకు ఆ ప్రాంతం నీట మునిగింది. 12 గంటల పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. పలు ఇళ్లు వరద నీటిలో మునిగిపోయాయి. ప్రజలు బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. పుదుచ్చేరిలోని కృష్ణానగర్ ప్రాంతంలో తుఫాను భారీ వర్షాలకు ప్రభావితమైన 2000 మందికి పైగా ప్రజలను ఎన్డీఆర్ఎఫ్ పారామిలిటరీ దళాలు పడవల ద్వారా రక్షించాయి. తమిళనాడు, పుదుచ్చేరిలో వర్షాలు కొనసాగుతున్నాయి. తిరుపత్తూరు హైవేపై ఒక్కసారిగా వరద చేరింది. బస్టాండ్ సమీపంలో పార్క్ చేసిన వాహనాలు వరదలో కొట్టుకుపోయాయి. వర్షం పడుతుండటంతో బస్సుల యజమానులు రాత్రి వాహనాలను రోడ్డుపైనే ఉంచారు. అయితే అర్ధరాత్రి సమీపంలో వచ్చిన వరదలో అవి కొట్టుకుపోయాయి. దీంతో వాహన యజమానులు గొల్లుమంటున్నారు.